సిటీవీ న్యూస్ కి స్వాగతం. ఈరోజు కేపీహెచ్బీ కాలనీ ఐదవ ఫేజ్ లో గల కూకట్పల్లి నియోజకవర్గం జనసేన పార్టీ ఆఫీస్ వద్ద జనసేన పార్టీ కంటెస్టెడ్ ఎమ్మెల్యే ముమ్మారెడ్డి ప్రేమ్ కుమార్ పుట్టినరోజు వేడుకల సందర్భంగా కేక్ కట్ చేసి ఘనంగా జరుపుకున్నారు. ప్రేమ్ కుమార్ ని జన సైనికులు, వీర మహిళలు, మిత్రులు, శ్రేయోభిలాషులు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు, కాలనీ వాసులు, వెల్ఫేర్ అసోసియేషన్ వారు శాలువాలు, పూలమాలలు వేసి, పూల బొక్కెలు ఇచ్చి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ప్రేమ్ కుమార్ తనను ఫోన్ ద్వారా ప్రత్యక్షంగా, పరోక్షంగా వివిధ ప్రచార మాధ్యమాల ద్వారా శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు.